అందరు బాగున్నారా? ఈరోజు అయితే మేము ఆ గడ్డలకు వచ్చామండి. ఎందుకంటే పీతల్ని మేము పట్టడానికి వచ్చాం. ఈ సమ్మర్ కాబట్టి గడ్డ అయితే తక్కువనే ఉంది. అన్న పూట పీతల్ని ఎలా పట్టాలో మేము చూపిస్తాను ఇప్పుడు, రండి చూద్దాం. ఇలా రాళ్ళు అనేది ఉంటుందండి. రాళ్ళ కిందన పీతలు అయితే ఉంటాయి. రాళ్ళ కిందన మనము వెతకాలన్నమాట పీతల్ని చాలా జాగ్రత్తగా. ఇలాంటి దగ్గర దూరిపోయి ఉంటాయి, చాలా జాగ్రత్త మనం వెతకాలి. ప్రస్తుతానికి రాత్రిపూట వేట పడుతున్నారండి, అందుకే ఎక్కువగా ఉండదన్నమాట. ఇదిగో ఇదైతే ఉండిందండి చిన్నది. పెద్దదైతే మధ్యాహ్నం పూట దొరకదు, ఎందుకంటే రాత్రిపూట వేట అవుతుంది కదా, అందుకనే పెద్ద దొరకదు. ఇలాంటి చిన్నవి ఉన్నాయి, కూరకైతే భలే బాగుంటాయి. చూడండి, సముద్రపు చేపల్లాగానే ఇవి ఉండదండి. ఇవి కొరికితే చాలా విషం కూడా ఉంటుంది. జాగ్రత్త మనం పట్టుకోవాలి, కొరకకుండా మనం చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. సముద్రపు చేపలు అయితే రగ్గిపోయినట్టు ఉంటాయి. ఇవైతే నైస్గా ఉన్నాయి చూడండి. ఇంకా దీనికి మనం వేరేగా సపరేట్గా ఏర్పరచుకోవాలి. ఇదిగో మేమైతే ఇలాంటిది రెడీ సిద్ధపరచుకున్నాము. ఇలాంటి దగ్గర మనము పెట్టేయాలి. ఒకవేళ చంపేసి పెట్టి చంపేయాలి, చంపకుండా పెడితే ఇదిగో ఇలా ఇలా కొరుకుతుందండి. చాలా జాగ్రత్త అనమాట. మనం అడిగిచ్చేద్దాం, మళ్ళీ ఎత్తుదాం. పెద్ద రాళ్ళు అయితే పెద్దగా ఉంటాయి, చిన్న రాళ్ళ మీద అయితే చిన్నవే ఉంటాయి. చూద్దాం ఈ రాయి మీద ఉందో లేదో.
ఇదేంటి గురు?
కష్టం మాత్రమే. చూడండి, చూడండి,
నేను
కొరికిందా?
కొరికేసింది. ఏ కొరికేస్తుంది.
ఓహో అయ్యో, అక్కడ పెట్టేసుకో. ఇది చంపేద్దామా?
ఇలానే పెట్టేద్దాం.
మీ ఇష్టం. పెట్టేసి అండి, ఇలాంటి దగ్గర పెట్టేసుకోవాలి. పెట్టేసి దాన్ని జాగ్రత్త కప్పి ఉంచాలి, ఎందుకంటే బయట తేలిపోతాయి కాబట్టి.
ఈ రాయి పెట్టారు. దగ్గరికి తీసుకో.
చాలా జాగ్రత్త వెతకాలండి, దొరకదు, కనిపించదు, వెళ్ళిపోతూ ఉంటాయి. రాత్రిపూట వేట అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము పట్టింది అయితే చాలా హుషారుగా ఉన్నాయి. చాలా జాగ్రత్త అనమాట. మాకు ఎక్కువ దొరకలేదు కాబట్టి తక్కువనే దొరికింది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. మధ్యాహ్నం వేటలో ఈ ఈ సైజులోనే దొరుకుతాయండి. ఇదిగో ఇంకా చాలు, ఇది కొరుకుతుంది కొరుకుతుంది. పట్టుకున్నాను.
పర్లేదు.
ఇలాగంటే బాగుంటుందిరా. జై.